గౌరవనీయులైన అందరికీ మన యువకుల అభిమానమైన తలపతి మణిశంకర్ రెడ్డి లాయర్ చదువుని అందంగా పూర్తి చేసి మన కోసం ఆక్రోశంగా వస్తున్నారు.
Paper sir, sir paper sir, paper sir, sir ఎక్కడున్నారు?
రావయ్యా, రావయ్యా.
తమ్ముడు పరీక్ష అద్భుతంగా రాశాడు. పేపర్ల మీద పేపర్లు తీసుకుంటున్నాడు. అందరూ పేపర్లు తీసుకుంటుంటే మన తమ్ముడు పెన్ను కూడా తీసుకున్నాడు. లాయర్కి పరీక్ష రాస్తున్నట్టు లేదు, ఒక జడ్జిలా ఉండి సముదాయానికి తీర్పిస్తున్నట్టుగా ఉంది.
వచ్చారు, వచ్చారు.
నేను ఒప్పుకుంటాను, మీ అమ్మ పత్ని అని నేను ఒప్పుకుంటాను.
మళ్ళీ కలుస్తాను.
నమస్కారం.
ఏంటయ్యా, ఏంటిదంతా? ఏంటి విశేషం? ఎవరొచ్చారు?
నేనే నాన్న వచ్చా.
ఎక్కడికి వెళ్ళారు రావడానికి?
ఎగ్జామ్ రాయడానికి.
ఓ,
ఎప్పుడు వచ్చావురా?
నువ్వెప్పుడురా లోపలికి వెళ్ళావు?
ఎలా ఉన్నా?
అవును, ఇంత త్వరగా వచ్చేశారు?
పేపర్ ఈజీగా ఉంది నాన్న.
మోయడానికా?
రాయడానికి.
కళ్ళద్దాలు పెట్టుకున్న అయ్యగారి ముందు మర్యాద ఉండొద్దు. తీ త్వరగా తీ.
సరే, వీళ్ళందరూ ఎవరు? నీతో చదువుకున్న వాళ్ళ?
ఏయ్, కలిసి కొట్టిన వాళ్ళయ్యా.
ఓ, ఏమంటున్నారు?
కొట్టిన దానికి అమౌంట్ అడుగుతున్నాడు.
నిన్ను అన్నయ్య తీస్తావా?
ఇదంతా అనవసరమే కదా.
చిన్నవాడు ఏదో తెలియక తప్పు చేశాడు. పెద్దవాడిని నేనున్నాను కదా, ఇలాంటి తప్పు ఏదైనా చేస్తాడని నేను అమౌంట్ దాచిపెట్టాను, నేను ఇస్తానులే.
ఏమైంది ఇప్పుడు?
ఆనందం అయ్యా. వెళ్ళండి,
వీధి దాటే వరకు శబ్దం రాకూడదు, వెళ్ళండి.
ఉండరా.
రండి రండి, త్వరగా వెళ్దాం, లేదంటే అయ్యగారు కోప్పడతారు.
వెళ్ళండి.
రే పెద్ద ఆయనకి అడ్డు నిలబడతావు, పక్క చెప్పుకో.
కమిషను.
ఎరా, చేసిందంతా చేసి నన్నే ఇరికిస్తావా నిన్ను?
ఇప్పుడేమైందిరా?
వీధిని దాటేశారట. ఎందుకుడా ఇలా కొడుతున్నారు? వస్తున్నాను ఉండ్రా.
వాడు ఆకలికే తట్టుకోలేడు, దెబ్బలకెలా తట్టుకుంటాడ్రా? చదువుకోవాలి కాదండం లేదు, కానీ కాస్త నెమ్మదిగా కొట్టి చదివించరా.
అమ్మా,
అలాగే అమ్మా.
ఒరేయ్,
రే, ఎక్కడికి వెళ్తున్నావురా?
పుస్తకం కొనాలని
ఎక్కడికి వెళ్తావరా? ఆగరా రే.
వీడెక్కడికెళ్తున్నాడు?
ఒరే, నువ్వెక్కడికి రా?
ఆయన కొట్టడానికి కర్రలు వెతుకుంటూ.
అన్నం కూడా తినివ్వలేదు.
అయ్యగారు, మీరేంటండి ఇలా చేశారు?
వీడేంటి ఇక్కడికి వచ్చాడు? ఏం చేశాను? రే ఏం చేశాను చెప్పరా?
తెల్లగా ఉన్నారు కానీ 10th ఫెయిలా.
చెప్పుతో కొడతాని. అందరూ ఎగతాళి చేస్తున్నారు. వెళ్ళా.
ఇంతవరకు బక్కగా తెల్లగా ఉండేవాడిని చూసుంటావు, ఇంత నల్లగా లావుగా ఎవరిని చూసుంటావు కదా. పవన్ కళ్యాణ్ని ఇంతవరకు బక్కగా ఎత్తుగా తెల్లగా చూసుంటావు, ఇలా నల్లగా లావుగా ఎప్పుడైనా చూసుంటావా?
రే ఏంట్రా
కొంప తీసింది. పవన్ కళ్యాణ్ని ఇంతవరకు బక్కగా, ఎత్తుగా, తెల్లగా చూసుంటావు, కానీ ఇలా నల్లగా లావుగా ఎప్పుడైనా చూసుంటావా? మళ్ళీ కొంప తీసిందే.
అన్నా, ప్రకాష్ రాజ్ తెలిసేమో అడగండి.
ఉండండ్రా, పవన్ కళ్యాణ్ని ఫినిష్ చేస్తాను. పవన్ కళ్యాణ్ని బక్కగా, ఎత్తుగా, తెల్లగా చూసుంటావు, కానీ ఇప్పుడు ఇలా నల్లగా లావుగా ఎప్పుడైనా చూసావా?
అయ్యో ఏంట్రా?
ఆంధ్రదేశాన్ని పవర్ స్టార్ చిరంజీవి తమ్ముడు, చాలా హిట్ పిక్చర్స్లు చేసేవాడు, సూపర్ హీరో. నేను ఎందుకు వచ్చానో నేనే మర్చిపోయానే.
అవును, ఎవరు?
యా, ఇంత దగ్గరగా లావుగా నిలుస్తుంటే ఎవరిని అడుగుతున్నావా నిన్ను? ఒరే దిగండ్రా.
అన్నా
డార్లింగ్, నాకు ఒక చిన్న పని ఉంది, వెళ్ళొస్తాను.
త్వరగా వచ్చేయండి.
అక్కడ చూడండిరా.
ఏయ్, ఎవర్రా మా అవ్వని కొట్టింది?
ఇంతవరకు అది భూమిలో ఉండడమే తప్పు, అందుకే కొట్టాను.
మామయ్య ఎక్కడున్నావు?
దాన్ని వదిలేండి. ఎగ్జామ్ ఎలా రాశారు?
అరే ఇరగదీశాను మావా.
ఒకడు నా ముందు మీసాల్ని పెద్దగా పెంచాడు, ఏం కేసు?
పెద్దగా పెట్టడమే కేసు కదా మావా.
ఇప్పుడు ఎలా పీకుతానో నువ్వే చూడు.
అయ్యో మావయ్య,
నా ముందు ఇంత పెద్దదా? ఏంట్రా ఇక్కడ చూస్తున్నాడు? నా పేరుని పెద్దది చేయండి, వెళ్ళండి వెళ్ళండి.
అలాగన్నా, రండి రండి.
పదండ్రా అన్న చెప్పాడుగా.
చెప్పు మావయ్య.
నేనేమి మామూలోని కాదు, నా బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది.
అల్లుడు ఎగ్జామ్ ఎలా రాశారండి?
అదే బాగా రాశానని చెప్పాను కదా మావయ్య.
అయితే మీరు పాస్ అయిపోతారు అంతే. ఒక్క నిమిషం, ఏం చెప్పావు?
నేను మామూలోనేమి కాదు, మాది చాలా బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం అని చెప్పాను.
ఉండేది ఇద్దరు, ఎక్కడ్రా పెద్ద జనాలు?
వద్దు, నువ్వు ఎవరిని ఢీకొంటున్నావో తెలుసా నీకు?
సీమారాజురా.
ముందు నా హిస్టరీ ఏంటో తెలుసుకోరా.
మీకు హిస్టరీయా? సరే, నీకు హిస్టరీ నుంచే క్వశ్చన్లు అడుగుతున్నాను. గోల్కొండ ఎవరు కట్టారు?
కోలే కుతుబ్ షా.
ఒరే అది నైజాం కట్టిందిరా.
అలాగా?
ఒరే నీకు గోల్కొండ తెలియదు, చార్మినార్ తెలియదు, కానీ నా దగ్గర హిస్టరీలు మాట్లాడుకుంటున్నావు. రండ్రా.
అవమానపడ్డానే.
వాడు అల్లుడు వకీలయ్యాడు, ఏ కేసైనా వాడే చూసుకుంటాడని గౌరవంగా తిరుగుతున్నాడు. రిజల్ట్ వచ్చిన తర్వాత చూసుకుంటాం. తీయండ్రా బండిని.
వాడు తీసుకువెళ్ళిందే మన బండిని.
ఏంటి నా జీపు తీసుకెళ్ళాడా?
అన్నా, తీసుకెళ్ళింది జీబు మాత్రమే కాదు, మీ వైఫ్ను కూడా.
వెరీ గుడ్ లొకేషన్ కదా.
లొకేషన్ భలే ఉంది కదూ, అందంగా ఉంది.
అల్లుడు ఎగ్జామ్ని బాగా రాశారా?
నువ్వు ఇలాగే గనక అడిగితే నాకు చిరాకు దొబ్బుద్ది.
అల్లుడు కోపడకండి, ఇప్పుడే మిమ్మల్ని కూల్ చేస్తాను చూడండి. నీకోసం ఒక చిన్న తన్ని రెడీ చేశాను చూడు.
అన్న అదరు కొట్టేస్తున్నారు.
ఓకే అల్లుడు. అవును, ఏంటి అది రింగ్ టోను?
నేను మహేష్ బాబు ఫ్యాన్ని.
ఇప్పటి నుంచి నువ్వు నా ఫ్యాను, దగ్గరికి రా.
ఏంటి మామయ్య నిప్పు?
వర్షాకాలంలో ఎక్కువగా చలిస్తుందయ్యా, రెండు లారీని తగిలేసి మధ్యలో మధ్య వేసి పడుకున్నాను.
అందుకని
అందులో డీజిల్ పడి ఇలా పట్టుకుంది.
ఇరగొడుతున్నా మామయ్య.
ఎగ్జామ్ బాగా రాశారు కదా, ఓకే, వెంటనే వెళ్ళి రెండు రైలుని కాల్ చేస్తాను.
భయపెట్టేశాను కదా. ఏదో ఒకటి తగలెట్టండి.
ఉండండి. ఏంటి ఇంత అందంగా రెడీ అయ్యారు నాలాగా?
వెళ్ళే దారిలో ఏదైనా అమ్మాయి దొరికితే తాళి కట్టేద్దామని.
అదే మన బాధ్యత కదా.
అవును, జీప్ ఎక్కడిది?
దొంగిలించింది.
అలా చెప్పకూడదురా, ఇచ్చారని చెప్పాలి. రివర్స్ చూడండి రా, వెనక చూడండి రా, వెనక చూడండి.
అన్నా, రివర్స్ తీయడం వచ్చుగా.
అయ్యో ఏ అక్కడ చూడండి ఎలా ఉంది అని.
ఏంటి మామయ్య రింగ్ టోన్ మార్చేసావు?
అది అల్లుడు, మీరు ఎప్పుడు ఎగ్జామ్ రాశారో అప్పటి నుంచి రింగ్ టోన్ కూడా లానే. ఇంత ఎందుకు, మీ అత్తయ్య పేరుని కూడా మార్చాను. పెద్ద అత్తయ్య పేరు కాలా, చిన్న అత్తయ్య పేరు మాలా.
ఏమని?
అన్నిట్లోనూ లాని కలిపాను చూసావా?
ఓ
ఇదే మన స్టైలు.
నువ్వే మా నాయకుడివి, నిన్ను ఎదిరించిన వాడి తల తీసేస్తావా?
ఒక్క నిమిషం ఉండు, ఈ అస్థి పంజరాన్ని ఏదైనా చేసి వస్తా.
నాయకుడా, నువ్వు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఒరే ఒరే అస్థి పంజరం, నేను వస్తున్నాను తెలిసి నా ముందు ఇలా పెడుతున్నారా? ఈ ఊరు పవన్ కళ్యాణ్, మా వీధి మహేష్ బాబు, ఇవన్నీ కలిసి మెగాస్టారే. ఇదంతా వీడు.
అవును.
ఒరే, వీడు ఫోటో ఇక్కడ కాదురా.
ఏ మా నాయకుడు ఫోటో పెట్టకూడదా?
వీడు ఫోటో ఇక్కడ కాదు, వాడు ఫోటో పెట్టడానికి మంచి ప్లేస్ ఉంది.
ఎందుకో?
బస్ స్టాండ్ లో ఉంది, రైల్వే స్టేషన్ లో ఉంది వాడికి ఫోటో పెట్టడానికి. వీడి మొగానికి పబ్లిక్ బాత్రూమే కరెక్ట్.
నిజమే.
పెట్టండి రా అక్కడ.
అయ్యగారు బాంబేకెళ్ళారు.
బాంబే వెళ్ళారా?
అవును.
ఛాన్సే లేదే, నాతో చెప్పకుండా ఆయన వెళ్ళరే. ఎందుకు వెళ్ళారు, ఎలా వెళ్ళారు అసలు ఏంది?
సత్యమూర్తి, ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారా నిన్ను పెళ్లి చేసుకున్నారా? ఎక్కడికి వెళ్తున్నానని నీతో చెప్పడానికి?
అది కాదు.
ఏంటి కాదు?
అయ్యగారు వివరంగా చెప్పారు.
ఏమని?
మిస్టర్ కృష్ణమూర్తి, మీరు కరెక్ట్గా టిఫిన్ టయానికి రండి, మాట్లాడుతూ తింటూ ఫినిష్ చేద్దాము అన్నారు.
ఓ, ఇప్పుడు సమస్య అయ్య బాంబే వెళ్ళినందుకు కాదు, టిఫినే సమస్య. ఇదిగోండి, ఒకటి వెళుతూ తినండి, లేదంటే తింటూ వెళ్ళండి. ఆ సత్యమూర్తి, రేపు వచ్చేటప్పుడు ప్లేట్ మర్చిపోకుండా తీసుకురండి.
Hi
hi hi.
అయితే ఏం చేద్దామే?
అయితే ఇప్పుడు ఏం చేద్దామే?
టీ తాగుదాం.
ఏమైనా చేద్దాం.
నువ్వు టీ చెప్పవే, నేను తనతో మాట్లాడను.
అన్నా, 5 టీలు.
లైట్ గానా స్ట్రాంగ్ గానా?
స్ట్రాంగ్ అంటే ఎలా? సిమెంటు ఇసుక కలిపిస్తారా?
అల్లుడు మీకోసం వస్తుంది, జాగ్రత్త. ఓకే చెయ్యి.
అన్నయ్య. అవునన్నయ్య, మిమ్మల్ని అన్నయ్య పిలిచారా అన్నయ్య? తమ్ముడు అదే చెప్పాడే. రే చెప్పరా, ఎందుకు పిలిచారన్నయ్య?
ఏమీ లేదు, ఊరికినే.
అన్నయ్య నాకు తెలుసు మీరు ఊరికినే పిలిచుండరు, ఏదో ఒక రీజన్ ఉండుంటుంది. చెప్పండి అన్నయ్య.
ఏమీ లేదమ్మా. పోమ్మా.
ఏ రాణి, బస్సు వచ్చిందిరా.
ఏ బస్సా ముఖ్యం, అన్నయ్యతో
మావయ్య
అమ్మా,
మాట్లాడుతున్నాను కదా, ఎందుకే నస పెడుతున్నారు?
ఏంటి మామ ఇది? నాకేం అర్థం కావట్లేదు.
మీరు చెప్పండి అన్నయ్య, ఎందుకు పిలిచారు?
వెళ్ళవమ్మా, వెళ్ళు, వెళ్ళి బాగా చదువుకో, అది చెప్పడానికే పిలిచా.
నాకు అర్థమైంది అన్నయ్య, మీరు ఊరికినే పిలిచుండరు. అన్నయ్య, నేను బాగా చదువుకుని మీ పేరు నిలబెడతానన్నయ్య.
పోమా పో, వెళ్ళి చదువుకుని నీ పేరు నిలబెట్టుకో.
అన్నయ్య, టీకి డబ్బులు
ఈ వారం మొత్తానికి ఇచ్చాం, వెళ్ళు.
Thanks బండన్నయ్య.
ఏంటి చెప్ప?
ఏంటి
అన్నయ్య, ఇప్పుడు మీరు కోపంగా ఉన్నారు. నేను సాయంత్రం వస్తాను, మనం అందరం టీ తాగుతూ వడ తింటూ జాలీగా మాట్లాడుకుందామా?
అయ్యో మావా,
బాయ్ అన్నయ్య, బాయ్ బండన్నయ్య.
మళ్ళీ నన్ను ఎలా
చేసే తీరాలన్నా?
ముందు నిన్ను మర్డర్ చేస్తా.
వెళ్దామా?
ఏమడిగాడు?
ఓ అదేనే, ఆ ఫ్లెక్స్ పార్టీ. బాహుబలి ప్రభాస్ ని అవమానించారు కదా, వాళ్ళేనే. ఖాళీగా కూర్చుని అన్నయ్య పిలుస్తున్నాడు, కన్నయ్య పిలుస్తున్నాడు అని ఆర్డర్స్ వేస్తున్నారు. సాయంత్రం మనం వచ్చే టైంకి ఇక్కడ ఉండని వాళ్ళని ఎలా పరిగెత్తిస్తానో చూడు. పదండి పదండి, స్టార్ట్ చేయండి.
అన్నా అని చెప్పడానికి బదులు బూతులు తిట్టుంటే బాగుండేది.
వెళ్ళండి వెళ్ళండి,
మన ఇంటికి కోడలుగా రాబోయే పిల్ల అన్నా అని అంటుంది.
త్వరగా
త్వరగా. మీకోసం నేను ఎంత కష్టపడ్డాను. అసలు మీకు విశ్వాసం ఏమైనా ఉందా? నన్ను పైన కూర్చోబెట్టండి.
ముందు గ్యాలరీ ఓపెన్ చేయవే. ఇదిగో ఇది ఇది ఈ ఫోటో తీ చూద్దాం.
ఉండవే ఉండవే, నీకేమీ తెలీదు.
ఏయ్, అందులోనే ఉంటుంది.
సరే నువ్వు ఇట్రా.
ఓకే,
చూడు చూడు, త్వరగా 750 రూపీస్ బ్యాలెన్స్ ఉంది.
త్వరగా చూడు. ఫుల్గా ఖాళీ చేసేద్దాం. హిడెన్ ఫోల్డర్ పెట్టున్నాడే, ఖచ్చితంగా మ్యాటర్ ఉంటుంది.
పాస్వర్డ్ అడుగుతుంది.
మహా అంటే ఏం పెట్టుంటాడు? 000 గీత గీత ఉంటుంది. ఏదో ఒకటి టైప్ చేయి. నన్ను అడిగితే మీరే చెప్పాలి. అన్నయ్య, పైన ఫ్రెండ్స్ తో ఉందన్నయ్య.
రాణి ఎక్కడా?
అన్నయ్య వచ్చారు.
రాణి, రాణి,
అయ్యో
రాణి, పిలిచేది వినిపిస్తుందా లేదా తనకి?
ఏ ఈ ఫోల్డరే.
అంతలా గట్టిగా అరుస్తుంటే వినిపించడం లేదా?
అయ్యో వెళ్ళిపోతుంది.
నిన్న చెక్ బుక్ ఇచ్చాను కదా, ఎక్కడ పెట్టావు?
కింద పెట్టాను, ఇప్పుడే తీసుకొస్తాను.
నేను వస్తున్నా. హే త్వరగా ఫోన్ కాపాడవే. హే త్వరగానే.
సుశీల ఆపవే.
అయ్యో
అయ్యో పోయింది.
అయ్యో, నా కోసం మా ఇంట్లో వెతుకుతారు, చాలా స్ట్రిక్ట్. నేను వెళ్తాను.
మా ఇంట్లో ఉన్న విధులు వదిలేస్తారా? మా వాళ్ళు కూడా స్ట్రిక్టే.
అయితే రా.
ఏ ఆగండి, వెళ్ళిపోతున్నారండి.
ఇప్పుడు ఏం చేయను?
ఎవ్వరు కనంది ఎక్కడా వినంది.
అరే ఈ అక్రమాన్ని నేను చూడలేకపోతున్నాను. అన్న ఒక్కడే మోసుకొస్తున్నాడే.
ఎవర్రా అక్కడ?
త్వరగా రండి రా. చేయండి చేయండి, పట్టుకోండి.
ఏంటి మావా, బాహుబలి 2?
లేదు, బాహుబలి 20 ఉంది.
ఏమైంది చెప్పండి.
ఈ స్టోర్ ని అడగండి. మీ పెద్దత్తయ్య గుడికెళ్ళి వినాయకుడికి అర్చన చేయాలని వెళ్ళింది. అక్కడ పంతులు లైన్ లో రా అన్నాడు. మీ అత్తయ్య ఏంటి ఆధార్ కార్డు తీసుకోవడానికి వెళ్ళిందా ఏంటి?
లేదు,
తొందరగా వెళ్ళాలి అంది అంతే. అంత అవసరం అయితే పక్క గుడికి వెళ్ళు అన్నాడు.
అయ్యో,
ఇదేనా రాజమౌళి రిలీజ్ అయిన మూవీయా? దానికోసం వెళ్ళాలి. ఇక్కడ దొరకలేదంటే ఇంకో చోట వెళ్ళడానికి ఏడుస్తూ వచ్చింది. మీకే తెలుసు కదా బావ ముందు ఏడిస్తే ఏం చేస్తానని. ఏం చేస్తాను?
మదం ఎక్కిపోద్ది.
అదే చేశాను. నేరుగా గుడికి వెళ్ళాను. పంతులు చేతితో నా చేతిని ఇలా పెట్టాను. ఒక చిన్న ఎఫెక్ట్.
ఆ తర్వాత
పంతులు చేతిలో ఉన్న ప్లేటు ఆయన లోపల దిగింది. అడిగితే ఫ్రాక్చర్ అన్నారు. ఆ తర్వాత పంతులకి బుద్ధులు వచ్చి మీరు వినాయకులు తీసుకుని ముందుకెళ్ళండి, నేను వెనకాలే వస్తానన్నాడు. వాడు భయపడడం చూస్తే మనం ఎవరని వాడికి తెలిసిపోయింది అనుకున్నా. మీరు ఎగ్జామ్ బాగా రాశారు కదా.
అలాగా?
ఏంటా గుణుగుడు?
అలా అంటున్నా?
అలా చెప్పాలి. ఒసే వదిన్ని లోపలికి తీసుకెళ్ళండి.
కాస్త ఉండు.
ఏంటల్లుడు?
వాడు వచ్చేసాడే.
ఆగవే, నేను వస్తున్నాను.
గేట్ లోపలరా. ఎందుకు పరిగెత్తున్నారు?
అది వాళ్ళనే అడగండి.
వాళ్ళు ఎస్కేప్ అయ్యారు కదా.
ఏ ఎక్కడే నీ ఫ్రెండ్?
నిన్న 6 గంటల తర్వాత నేను చూడలేదు.
ఏ మందు కొట్టడానికి వెళ్ళావా?
ఈ కట్టు కథలు ఇక్కడ వద్దు. ఇప్పుడు తను ఇక్కడికి రావాలి, నా ఫోను రావాలి.
ఇక్కడ రావాలి.
లేదా నువ్వు ఇక్కడ నుంచి కథలవు.
అల్లుడు ఇప్పుడు చెప్పు ఏం చేస్తా?
నువ్వు వెళ్ళి బాటిల్.
అలాగన్నా.
ఇదే న్యాయం. తను ఫోన్ ఇరగొడితే
ఏంటి ఫోన్?
ఏంటి ఫోన్ విరిగిపోయిందా?
తను విరగొట్టలేదండి, అదే విరిగిపోయింది.
దానికదే ఎలా విరిగిపోయింది?
ఆటోమేటిక్.
రే బాటిల్ పగలగొట్టి దాన్ని
ఆగండి ఆగండి చెప్తాను.
అక్కడ ఏంటి?
మొత్తం మీద ఫోన్ ఇరిగిపోయింది. ఎక్కడే అది?
మీకు భయపడి ఇంట్లోనే ఉంది సార్. మీరు అడిగితే జ్వరమని చెప్పమంది.
అలాగా?
అవునండి. నేను చెప్పిన విషయం తనతో చెప్పకండి.
ఓకే, అదే విషయం నేను చెప్తున్నా. నాతో చెప్పిన విషయాన్ని నువ్వు తనతో చెప్పకూడదు. తనకి జ్వరం జ్వరం లాగే ఉండని. ఇదే మా ప్లే. ఎలా ఉంది?
పవర్ఫుల్ అల్లుడు.
అయ్యయ్యో
యో మామ పారిపోతుందే, త్వరగా రా.
ఏయ్ ముసల్దానా, ఎవరైనా నన్ను అడిగితే లేనని చెప్పు.
ఎవరు వచ్చి అడగలేదే, ఎలా చెప్పమంటావు? పోవే.
వచ్చానని చెప్పు.
రండి అన్నయ్య.
వచ్చేసాం వచ్చేసాం.
ఎవరే వీళ్ళు?
అన్న
ఫ్రెండ్కి అన్నయ్య.
ఏమైంది?
జ్వరం వచ్చిందండి.
ఫోన్కి ఏమైంది?
ఓ ఫ్యానా? ఇదిగో వేస్తున్నాను.
ముందు లైట్ వేసే.
నువ్వు ముందు కళ్ళజోడు.
కాఫీ తాగుతారా?
జ్యూస్ అయితే బా.
మేం దానికోసం రాలేదు.
ఓ టీ తాగుతారా?
మేమెందుకోసం వచ్చామో నీకు తెలీదా?
ఓ అయితే పాలే తాగుతారన్నమాట.
అలవాట్లేదు.
ఓహో, మీ ఇంట్లో మిమ్మల్ని భలే పెంచారనుకోండి.
మీ ఇంట్లోనే నిన్ను సరిగ్గా పెంచలేదు.
అది
ఇక పైన నేను ఒక ఫ్లో తో మాట్లాడలేను, తెలిసిందనుకుంటా. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అన్నయ్య వస్తాడు, వచ్చాడంటే తిడతాడు. మీరు వెళ్ళిపోండి, ఫోన్ రేపిస్తాను. నవ్వేశారు, ఇక బయలుదేరండి. బాగా నవ్వుతున్నారు, వెంటనే బయలుదేరతారన్నమాట.
బాగా మేనేజ్ చేస్తుంది కదా, పద.
ఏంటండి కొంచెం కూడా లీడే లేకుండా వస్తున్నారు?
రేపు ఖచ్చితంగా వస్తావు కదా?
ఖచ్చితంగా వస్తాను.
రాకపోతే?
అది రాకపోతే ఏంటి, నేను మెసేజ్ పంపిస్తాను. 8 గంటల తర్వాత వాట్సాప్ లో ఉంటారుగా.
8 o'clock పైన వైన్ షాప్ లో ఉంటాం. ఐసీయూలో ఉండాల్సింది వాట్సాప్ లో ఉంటుంది చూడు.
అమ్మయ్యా, ఎలాగైనా ఎవరికంటా పడకుండా క్లాస్కి వెళ్ళిపోవాలి. 7,000 రూపాయల ఫోన్కి 70,000 నటన చేయాల్సి వస్తుంది. Good morning sir.
ఏమైంది?
జ్వరం వచ్చింది సార్, కాబట్టి డాక్టర్ గారు 2 రోజులు రెస్ట్ తీసుకోమన్నారు సార్. నేనే చదువే ముఖ్యమని వచ్చేసాను సార్.
ఫోన్కి ఏమైందని అడుగుతున్నా.
నేనే మీ ఏరియాకి వచ్చి ఇస్తాను సార్, మీరు వెళ్ళండి.
నేనే పక్క నుండి తీసుకువెళ్తా.
ఎందుకు సార్ అనవసరంగా ఎండలో నిలబడి వెయిట్ చేస్తున్నారు? నల్లబడిపోతారు సార్.
పర్వాలేదులే.
ఎందుకు సార్ మీ గ్లామర్ ని మిస్ అవుతున్నారు?
దాన్ని నేను చూసుకుంటానులే.
మేం కూడా చూడాలి కదా సార్. ఇప్పుడు అమ్మాయిలందరూ కూడా నల్లగా ఉండే మగవాళ్ళ కంటే తెల్లగా ఉండే మగవాళ్ళని చూస్తున్నారు సార్. నవ్వండి సార్, ప్రతి ఒక్కసారి మీకు చెప్పాల్సి వస్తుంది. My God.
ఇప్పుడు నా ఫోన్ ఎక్కడుందో నాకు తెలియాలి.
నా ఫ్రెండ్ మాల ఉంది కదా సార్. ఓ అది మీకు తెలియదు కదా, ఇది కూడా ప్లస్ పాయింటే. భలే క్యూట్ గా ఉంటుంది సార్. మొన్నే తను మీ ఫోన్ తీసుకువెళ్ళింది సార్. నేను వాళ్ళ తాతయ్యకి షష్టి పూర్తట.
దానికి నా ఫోన్ ని గిఫ్ట్ గా ఇచ్చావు.
అయ్యో ఛాన్సే లేదు సార్. భలే Comedy చేస్తున్నారు సార్. నవ్వి నవ్వి పొట్ట చెక్కలైపోతుంది. అరే రే బెల్ కొట్టేశారు సార్, ఇక నేను నవ్వలేను. బ్యాలెన్స్ సాయంత్రం వచ్చి నవ్వుతాను. సారీ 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 సారీ, మీ ఫోన్ తర్వాత ఇస్తానంటున్నాను సార్. ఇక మీరు వెళ్ళండి, బాయ్ బాయ్.
పర్లేదులే, నేను వెయిట్ చేస్తా.
డియర్ స్టూడెంట్స్, బయో స్టడీ క్లాసుకు సంబంధించినంత వరకు కాన్సన్ట్రేషన్ చాలా ఇంపార్టెంట్. ఓకే, అర్థం చేసుకున్నారా? ఈ ఫార్ములాకు సంబంధించి అందరూ చాలా జాగ్రత్తగా,
నేను చెప్తే వింటారు కదా, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
జాగ్రత్తగా ఏంటి సినిమాకి పిలుస్తున్నాడా ఏంటి? ఇదిగో రాణి.
సార్,
<laughs> కావాలంటే నేను కుర్చీ తీసుకెళ్లి గార్డెన్లో వేస్తాను, ఇద్దరు కూర్చొని ఫ్రీగా మాట్లాడుకుంటుంటారా?
వద్దు సార్, మీకెందుకు అనవసరంగా శ్రమ?
శ్రమ? వాడేమో బయట నుంచి లైట్ వేస్తున్నాడు, నువ్వు లోపల నుంచి సైట్ కొడుతున్నావు. ఇది చూడటానికే ప్రభుత్వం మాకు జీతాలు ఇస్తుంది కదా. నీలాంటి దాన్ని ఊరికే వదిలిపెట్టకూడదు. లేవే, బయటికి వెళ్ళు.
పట్టుబుర్రా.
ఏంటి గొణుగుతున్నారు?
నన్ను క్షమించమని అడుగుతున్నాను సార్.
ఎవరు? నువ్వు? అది కూడా నాకు.
ఇప్పుడేంటి సార్, నేను బయటికి వెళ్ళిపోవాలి అంతే కదా?
ఓ, అది కూడా నువ్వే నిర్ణయం తీసుకుంటావా? ఇప్పుడు నేను చెప్తున్నాను, బయటికి పో, వెళ్ళు బయటికి.
ఈ జాబ్.
హాయ్ అల్లుడు.
ఏంటి మామా ఇది?
పోలీస్ బుల్లెట్ అల్లుడు.
అది తెలుస్తుందిలే, పోలీస్ బుల్లెట్, పోలీస్ యూనిఫామ్, ఏమి అర్థం కావట్లేదే మామా.
ఈ రోజు ఏంటి?
ఇవాళ నాకు రిజల్ట్.
జడ్జ్మెంట్ డే అని చెప్పవయ్యా.
అవును, ఎందుకు పోలీస్ యూనిఫామ్?
<laughs> ఆ స్టోరీని ఎందుకు అడుగుతున్నారు? మన రిజల్ట్ ని చూడడానికి బయలుదేరి వచ్చాను.
సరే.
అప్పుడు ఒక పోలీసు నన్ను ఆప్ చేశాడు. ఎవరిని? నన్ను. ఏంటి సార్ అని అడిగాను. బండిలో పేపర్ ఉందా అని అడిగాడు. నేను ఈనాడా ఆంధ్రజ్యోతా అని అడిగాను. బండిలో ఆర్సీ బుక్ ఉందా అని అడుగుతున్నాడు. నేను ఫేస్బుక్ లో ఉన్నాను, మీకు రిక్వెస్ట్ ఇస్తానని చెప్పాను. ఈ యూనిఫామ్ పవర్ ఏంటో నీకు తెలుసా అని నన్ను అడిగాడు. అప్పుడు నేను చెప్పాను, అయ్యగారు ఇచ్చేయండి, ఊర్లో నలుగురిని అడిగి వస్తానని నా స్టైల్లో చెప్పాను అల్లుడు. యూనిఫామ్ ని నా చేతిలో పెట్టి అక్కడ బస్ స్టాండ్ లో నిక్కర్తోనే నించున్నాడు అల్లుడు. అల్లుడు నవ్వే నవ్వు.
రా మావా. ఏంటి మావా అంబులెన్స్ వస్తుంది?
దాన్ని నేనేనయ్యా రమ్మన్నాను. ఇంతవరకు అట్టాక ఇక పైన మరడరు. రిజల్ట్ చూడండి. ఏ ఈ ఊర్లో ఎవర్రా నా దగ్గర పెట్టుకునేది? రండి రండి రండ్రా చూద్దాం.
మావా పాస్ అయిపోయా.
ఏంటి అల్లుడు? నా అల్లుడు పాస్ అయ్యాడు, నా అల్లుడు పాస్ అయ్యాడు. ఒక్కసారి ఒకే ఒక పంచు.
కరెక్ట్ గా చూడండి.
అయ్యో మావా, 1 సెకండ్, ఇనిషియల్ మారిపోయింది మావయ్య.
నేను ఇంట్రెస్ట్ గా ఉన్నాను, ఆఫ్ చేయకండి. ఏంటి బెయిల్ కూడా తీయలేమా?
ఫెయిల్ అయిపోయాను మావయ్య. ఒట్టుగా కుదరదు మావా.
నేను కాదు, నేను కాదు, నన్ను వదిలేయండి.
ఆగరా.
ఇక్కడ
వదిలిపెట్టకూడదు.
పగిలిపోయిందే.
ఏయ్, పారిపోకూడదు. ఏయ్, ఆగరా. ఏయ్, ఆగరా.